హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, దివాకర్ మీ అన్నయ్య వస్తున్నాడు. పక్క సీట్లోని అకౌంటెంట్ వేణు మాటలు విని తలెత్తి చూశాడు దివాకర్. బ్యాంక్ గేట్ నుంచి శివరాం లోపలికి రావటం కనిపించింది అతనికి. బ్యాంక్ స్టాఫ్ కొంతమంది శివరాంని చూసి గౌరవంగా లేచి నమస్కరిస్తున్నారు. కొంతమంది పలకరిస్తున్నారు. శివరాం తన దగ్గరికి రాగానే కూర్చో అన్నయ్యా అన్నాడు దివాకర్. శివరాం అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని చేతి రుమాలతో మొహానికి పట్టిన చెమటను తుడుచుకున్నాడు. అతని మొహం వాడిపోయి ఉంది. ఏమిటన్నయ్యా ఇలా వచ్చావు? బ్యాంకులో ఏమన్నా పని పడిందా అని అడిగాడు దివాకర్. మీ వదిన చాలా రోజులుగా కడుపు నొప్పితో బాధపడుతుంది. ఈ రోజు స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళాను. ఆపరేషన్ చెయ్యాలన్నారు అన్నాడు శివరాం దిగులుగా. ఎంత అవుతుందట అన్నాడు దివాకర్. 50,000 అవుతుందని చెప్పారు అన్నాడు. కాసేపు చెక్లు పాస్ చేస్తూ ఉండిపోయాడు దివాకర్. కాసేపటికి శివరాం వైపు తలెత్తి చూసి, చూద్దామన్నయ్యా, నాకు తెలిసిన డాక్టర్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళు మంచి సర్జన్లు కూడా. వాళ్ళు కాస్త తక్కువలో ఏమన్నా చేస్తారేమో కనుక్కుంటా అన్నాడు. ఇప్పుడు కన్సల్ట్ చేసిన డాక్టర్స్ ఆలస్యం చేయకూడదన్నారు. దివాకర్ ఇబ్బందిగా చూసి, ఇలా బ్యాంక్లో ఉన్నప్పుడు చెబితే నాకేమీ తోచదన్నయ్యా. పనిలో ఉంటే ఆలోచనలు రావు. సాయంత్రం నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను అన్నాడు దివాకర్. అలాగే, నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మనం తర్వాత మాట్లాడుకుందాం అంటూ లేచాడు శివరాం. అంతలో అటుగా వెళ్తున్న మేనేజర్ శివరాంని చూసి, నమస్తే సార్, నేను కుమార్ని, సంతపేట హై స్కూల్లో మీ శిష్యుణ్ణి అన్నాడు రెండు చేతులు జోడించి. నీ పేరు గుర్తులేదు కానీ నువ్వు గుర్తున్నావు. బాగున్నావా అంటూ ఆప్యాయంగా అడిగాడు శివరాం. బాగున్నాను సార్, ఈ మధ్య అనంతపూర్ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాను. రాగానే దివాకర్ సార్ని మీ గురించి అడిగాను. కూర్చోండి సార్, టీ తాగి వెళ్దురు కానీ అంటూ బాయిని పిలిచి టీ తెమ్మని చెప్పాడు కుమార్. ముందు కాస్త మంచినీళ్ళు ఇప్పించు కుమార్ అభ్యర్థనగా అడిగాడు శివరాం. కుమార్ వెళ్ళి మంచినీళ్లు తెచ్చి ఇచ్చాడు. టీ తాగుతున్న శివరాం వైపే చూస్తుండిపోయాడు దివాకర్. టీ ఆఫర్ చేయాలని ఆ పాత శిష్యుడికి అనిపించింది కానీ తనకెందుకు అనిపించలేదు అని తనని తాను ప్రశ్నించుకున్నాడు. అయితే సమాధానాలు మటుకు అతనికి స్ఫురించలేదు. ఆ రోజు సాయంత్రం మారుతి కార్ షోరూం నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్ దివాకర్ని కలిశాడు. రేపు మీ డ్రాఫ్ట్ సిద్ధం చేసుకున్నారంటే ఎల్లుండి కార్ మీ ఇంట్లో ఉంటుంది అన్నాడు దివాకర్తో. అదేం పెద్ద పని కాదు, బ్యాంక్ లోన్ తీసుకున్నాను కాబట్టి వోచర్లు నింపడమే నా పని. నా మార్జిన్ ఎలాగూ సిద్ధంగా ఉంది అన్నాడు దివాకర్.
రిప్రజెంటేటివ్ వెళ్ళిపోయాక అకౌంటెంట్ వేణు వచ్చి ఎప్పుడు కొంటున్నావు కార్ అని అడిగాడు. ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ రేపు లోన్ కోసం అప్లై చేస్తాను, ఎల్లుండి కార్ డెలివరీ చేస్తారు. కాసేపు కార్ రంగు, మోడల్, రేట్ గురించి మాట్లాడుకున్నాక మీ అన్నయ్య ఈరోజు ఎప్పట్లా ఉత్సాహంగా కనిపించలేదు, చాలా డల్గా కనిపించారు అన్నాడు వేణు. అవును, మా వదినకు ఆపరేషన్ చేయాలట, అందుకు 50,000. దివాకర్ మాట పూర్తి కాకముందే మీ అన్నయ్య వస్తున్నాడు, నూరేళ్ళు ఆయుష్ ఆయనకు అంటూ గేటు వైపు చూశాడు వేణు. దివాకర్ తలెత్తి చూశాడు. శివరాంని చూడగానే అతనికి విసుగుతో కూడిన కోపం వచ్చింది. నువ్వు కారు విషయం ఆయన ముందు ఎత్తకు అన్నాడు వేణుతో. నేనెందుకు ఎత్తాను అంటూ వేణు తన సీటు దగ్గరికి వెళ్ళిపోయాడు. అతనికి దివాకర్ ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. దివాకర్ని చూసి శివరాం నవ్వుతూ ఈరోజు నీ పని పూర్తయిందా అంటూ కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. పని ఇంకా పూర్తి కాలేదు, నేనే ఇంటికొచ్చి మాట్లాడతా అన్నాను కదా, మళ్ళీ నువ్వు రావటం ఎందుకు? వదిన ఆరోగ్యం గురించి నాకు కన్సర్న్ ఉంది, కానీ నాకు కాస్త ఆలోచించే సమయం అన్నా ఇవ్వాలి కదా నువ్వు. దివాకర్ నవ్వు పులుముకొని ఆ మాటలన్నా. అతని మాటల్లో అసహనం, విసుగు గ్రహించాడు శివరాం. సారీరా, నువ్వన్నట్లు ఇవి బ్యాంకులో మాట్లాడుకునే విషయాలు కావు, నువ్వన్నట్టు ఇంటి దగ్గరే మాట్లాడుకుందాం. శివరాం కుర్చీలో నుంచి లేచి బయటకు నడిచాడు. వెళ్తున్న అతని కంట్లో నీళ్లు తిరగటం వేణు చూశాడు. అతని మనసు శివరాం పట్ల జాలితో నిండిపోయింది. దివాకర్ ఇంటికి రాగానే అతని భార్య స్వప్న ఎదురుగా వచ్చి శివరాం బావగారు ఫోన్ చేశారు అని చెప్పింది. ఎన్ని గంటలకు చేశాడు? విసుగ్గా అడిగాడు దివాకర్. 7 గంటలకు చేశారు. అక్కయ్యకు ఆపరేషన్ అని చెప్పారు. మీరు బ్యాంక్ నుంచి వచ్చారా అని అడిగారు. ఇంకా రాలేదని చెప్పాను. బ్యాంకుకు వచ్చి మాట్లాడలే, వదిన ఆపరేషన్కి 50,000 కావాలని అడిగాడు. మీరేమని చెప్పారు? ఆలోచించి చెబుతా అన్నాను. బాగా ఆలోచించండి, ఆయనకు పెన్షన్ తప్ప మరో ఆదాయం లేదు. కూతుర్ల దగ్గర ఆయన డబ్బు తీసుకోరు. 50,000 మరి ఆయన ఎలా తీరుస్తారు? అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? 5 10 ఆయన చేతికిచ్చి మన దగ్గర ఉన్నది ఇంతే అని చెప్పండి. కానీ మనం కారు కొంటున్నాం కాబట్టే డబ్బుకి ఇబ్బంది అని చెప్పండి. ఆపరేషన్ విషయం తెలియదు కాబట్టే కారుకి ముందే డబ్బులు ఇచ్చేసామని చెప్పండి. అలాగే చెప్తాం, నాకు కాస్త తాగటానికి మంచినీళ్ళు ఇవ్వు అంటూ సోఫాలో కూలబడ్డాడు దివాకర్. మరుసటి రోజు బ్యాంక్ లోన్ తీసుకోవటం, డ్రాఫ్ట్ షోరూంలో ఇవ్వటం, తర్వాత రోజు నా కారు ఇంటికి తీసుకురావటం, గుడికి తీసుకుని వెళ్ళి పూజ చేయించటం లాంటి పనులతో బిజీగా ఉండిపోయాడు దివాకర్.
ఆ రోజు ఆదివారం కావటంతో కొత్త కార్ డ్రైవ్ చేసుకుంటూ శివరాం ఇంటికి వెళ్ళాడు. శివరాం ఇల్లు తాళం వేసి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. శివరాం పక్కింట్లో ఉన్న తన స్నేహితుడు రామకృష్ణ ఇంటికి వెళ్ళాడు. దివాకర్ని చూసి ఎంతో సంతోషించాడు రామకృష్ణ. అతను దివాకర్ పనిచేసే బ్యాంకులోనే మరో బ్రాంచ్లో పనిచేస్తున్నాడు. రారా, చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చావు, నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు రామకృష్ణ. నాకు చాలా ఆనందంగా ఉంది, కొత్త కారు కొన్నాను, నీకు అన్నయ్యకు చూపిద్దామని తెచ్చాను అని చెప్పాడు. అలాగా, కంగ్రాట్స్ అన్నాడు. అన్నయ్య ఇల్లు లాక్ చేసి ఉంది, ఎక్కడికి వెళ్ళారో నీకేమన్నా తెలుసా అని అడిగాడు. నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మీ వదిన గారికి ఈ మధ్య అనారోగ్యం చేసింది. ఆపరేషన్ చేయించుకోవటానికి చెన్నై వెళ్ళారు వాళ్ళు. ఆపరేషన్ విషయం అన్నయ్య నాతో చెప్పాడు. చెన్నైలో చేయించుకుంటున్న విషయం మాత్రం చెప్పలేదు. ఆ విషయం వాళ్ళకు కూడా తెలియదు. మీ అన్నయ్య స్టూడెంట్ ఒకరు మొన్న మీ అన్నయ్య ఇంటికి వచ్చారు. ఆవిడ చెన్నైలో పెద్ద డాక్టర్ అట. మీ వదినకు వచ్చిన సమస్య తెలుసుకుని తను ఆ కేసులో స్పెషలిస్ట్ అని తన హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోమని, మందులు ఇతర ఖర్చులు భరిస్తే ఆపరేషన్ తను ఫ్రీగా చేస్తానని చెప్పి వాళ్ళను ఒప్పించి తనతో పాటే కారులో చెన్నై పిలుచుకెళ్లారు. మీ అన్నయ్య తరచూ అంటుండేవాడు, be good, do good, he will do good అని. ఆ మాటలు ఆయన విషయంలో నిజమైంది. ఆ భగవంతుడే అలా స్టూడెంట్ రూపంలో వచ్చాడనిపించింది నాకు అన్నాడు రామకృష్ణ. కూతురు తెచ్చిన కాఫీ కప్ అందుకుంటూ మీ ఆవిడ ఇంట్లో లేరా అని రామకృష్ణను అడిగాడు దివాకర్. లేదు, మీ వదినకు తోడుగా ఉండమని నేనే పంపాను. ఉదయమే తను ఫోన్ చేసి ఆపరేషన్ విజయవంతమైందని, మీ వదిన బాగున్నారని చెప్పింది. తన ఊర్లో ఉండి వాళ్ళకే సహాయం చెయ్యనందుకు రామకృష్ణ ఏమనుకున్నాడో అనుకున్నాడు దివాకర్. ఆ తర్వాత అన్నయ్య ఆపరేషన్కి డబ్బులు అడిగాడు. 2 రోజుల నుంచి రావాలని ప్రయత్నిస్తున్నాను కానీ సమయం దొరకలేదు. ఈరోజు డబ్బు తీసుకుని వచ్చాను, వాళ్ళు లేరు అన్నాడు నిరుత్సాహంగా. రాలేకపోయానని చెప్పు, ఒప్పుకుంటాను. కానీ సమయం దొరకలేదంటే నేను ఒప్పుకోను. స్నానం చేస్తున్నావా? భోజనం చేస్తున్నావా? రోజు సేవింగ్ చేసుకుంటున్నావా? Current bill, telephone bill due date చూసుకొని కడుతున్నావా? ఇంటికి కావలసిన సరుకులు కూరగాయలు తెస్తున్నావా? నీ భార్యకు పిల్లవాడికి కావలసినవి అమర్చి పెడుతున్నావా? మరి వాటికి సమయం ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
అవి నీకు అవసరం కనుక టైం దొరుకుతుంది నీకు. మిగిలినవి నీకు అవసరం లేదు కనుక టైం దొరకలేదు. నీకు గుర్తుందా, మనం నెల్లూరులో ఉన్నప్పుడు నాకు చిత్తూరుకు ట్రాన్స్ఫర్ అయితే నువ్వు నాకు మంచి ఇల్లు చూపించమని మీ అన్నయ్యకు ఉత్తరం రాసిచ్చి నాతో పంపావు. అదృష్టవశాత్తు ఆయన పక్క ఇల్లే ఖాళీగా ఉండటంతో అందులో చేరిపోయాను. అప్పటి నుంచి మీ అన్నయ్యతో సాన్నిహిత్యం ఏర్పడింది. ఆయన్ను చూస్తుంటే నాకేమనిపించిందో తెలుసా? మనుషులు నా బిడ్డ ఇంజనీరింగ్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంకోటి కావాలి అని అనుకుంటారు. కానీ నా బిడ్డ మంచి పొరుగువాడు కావాలని ఎందుకు అనుకోరు అనిపించేది. మంచి పొరుగువారి వల్ల ఇరుగు పొరుగు వాళ్లకు ఎంత లాభమో మీ అన్నా వదినల వల్ల సహాయాలు పొందిన మాకు అనుభవపూర్వకంగా తెలుసు. మరి వారికి ఆప్తుడుగా నీకు అలాంటి అనుభవాలు ఎన్నో ఉండాలి. కాకపోతే అవన్నీ ఇప్పుడు నువ్వు మర్చిపోయినట్టున్నావు దివాకర్. ఒకప్పుడు మీ అన్నయ్య గురించి ఎంత గొప్పగా చెప్పేవాడివి. ఈరోజు ఆయన కష్టాల్లో ఉంటే పలకరించడానికి కూడా నీకు టైం దొరకలేదంటున్నావు. ఈ 3 ఏళ్లలో ఎంత మార్పు నీలో. దీనికి కారణం ఏమై ఉంటుంది? నీ ప్రమోషనా, లేక పెరిగిన నీ ఆర్థిక స్థితా? మీ అన్నయ్య కూడా నీలాగా నేను, నా భార్య, పిల్లలు అని గిరిగీసుకొని ఉండుంటే మీరంతా ఎక్కడుండేవారో ఆలోచించు. దివాకర్ వింటూ మౌనంగా ఉండిపోయాడు. ఉన్నట్టుండి రామకృష్ణ లేచి బెడ్రూంలోకి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత చేతిలో ఒక కవర్తో వచ్చాడు. నేను మీ అన్నయ్య వాళ్ళ పక్కింట్లో చేరానని నెల్లూరులో ఉన్న నీకు ఫోన్ చేసి చెప్పగానే నువ్వు నాకు రాసిన ఉత్తరం ఇది. ఇంటికెళ్ళి ఓసారి తీరికగా చదువు. ఇది నీ గతాన్ని, మీ అన్నయ్యతో నీ అనుబంధాన్ని, ఆయన నీకు చేసిన సహాయాన్ని గుర్తుకు తెస్తుందేమో ప్రయత్నించు. దివాకర్ ఉత్తరాన్ని అందుకుని లేచి నిలబడ్డాడు. రామకృష్ణ కారు వరకు వచ్చి, దివాకర్ డబ్బు ఎంత సంపాదించినా అది మనకు సంతోషాన్ని, ధైర్యాన్ని ఇవ్వగలదేమో కానీ తృప్తిని ఇవ్వలేదు. ఎదుటి మనిషికి ఆనందాన్ని ఇవ్వటం, కష్టాల్లో ఉంటే సహాయపడడం వల్ల కలిగే తృప్తి ఇంకెందులోనూ దొరకదు. నిన్నొప్పించి ఉంటే సారీ, గుడ్ నైట్ అన్నాడు రామకృష్ణ. గుడ్ నైట్ అంటూ కార్ స్టార్ట్ చేశాడు దివాకర్. రామకృష్ణ, నువ్వు మా అన్నయ్య పక్కింట్లో చేరావని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది. ఈ శుభ సందర్భంలో నీకు మా అన్నయ్య గురించి కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది. అందువల్ల ఆయనతో గడిపిన నా బాల్యాన్ని నెమరు వేసుకునే అవకాశం నాకు కూడా కలుగుతుంది. శివరాం నా సొంత అన్నయ్య కాదు, మా పెద్దనాన్న కొడుకు. మాది ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం. నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు. వారిలో ఇద్దరివి మంచి ఉద్యోగాలు, ఇద్దరివి చిరు ఉద్యోగాలు. అందువల్ల ఒకరి సంపాదనపై మరొకరు ఆధారపడేవారు. ఇది ఆడవాళ్లకు నచ్చేది కాదు. క్రమంగా వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఎక్కువయ్యాయి.
ఉమ్మడి కుటుంబం నాలుగు భాగాలుగా విడిపోయింది. మనుషులు కూడా రెండు గ్రూపులుగా చీలిపోయారు. పెద్దల మధ్య విభేదాలు పిల్లల మధ్య ఐక్యతను దెబ్బతీశాయి. అటువంటి సమయంలో మా పెద్దన్నయ్య కాలేజీ నుంచి ఇంటికి వచ్చాడు. ఆయనకి వాతావరణం నచ్చలేదు. నలుగురు అన్నదమ్ముల కుటుంబాల మధ్య సఖ్యత లేకపోతే దేశంలోని ప్రజలంతా ఐక్యతగా ఎలా ఉంటారని అతనికి అనిపించింది. ఆయన ముందుగా పిల్లలందరినీ కూర్చోపెట్టుకుని కథలు, జోక్స్ చెప్పి నవ్విస్తూ, ఆటలాడిస్తూ మా అందరికీ దగ్గరయ్యాడు. పెద్దల మధ్య కూర్చొని వాళ్ళు చెప్పుకునే చాడీలు వింటూ విలువైన కాలాన్ని వృధా చేసుకోకూడదని, చదువు చెడితే జీవితాంతం బాధపడాలని మాకు చెప్పేవాడు. అందరూ బాగా చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకొని ఆర్థికంగా బాగుంటే ఒకరిపై ఒకరు ఆధారపడకుండా స్వతంత్రంగా బతకవచ్చని, అందువల్ల తమ మధ్య విభేదాలు రావని, అందరూ ఐకమత్యంగా ఉండవచ్చని చెప్పాడు. మా అదృష్టం బాగుండి మేము ఆయన చెప్పే మాటలన్నీ విన్నాం. ఆయన చెప్పినట్లు చేశాం. తర్వాత ఆయన పెద్దల దగ్గర చనువు పెంచుకున్నాడు. వాళ్ళు ఏ పని చెబితే అది చేశాడు. చదువుకొని ఆడవాళ్లకు మాటలతోనే అన్ని విషయాలు వివరంగా తెలియజేసి వాళ్ళలో సంస్కారాన్ని పెంచాడు. త్వరలోనే అందరికీ తలలో నాలుకలా తయారయ్యాడు. పిల్లల చదువుల్లో అభివృద్ధి చూసి ఎంతో ఆనందించారు. అన్నయ్యను అభినందించారు. క్రమంగా పెద్దల మధ్య విభేదాలు దూరమయ్యాయి. కాపురాలు వేరైనా పండుగలు కలిసి జరుపుకునేవారు. అంత చిన్న వయసులో అన్నయ్య సాధించిన అతి పెద్ద విజయం ఇది. తనొక్కడు చదివి బాగుపడితే చాలని అనుకోలేదన్నయ్య. మేమందరం కూడా చదువుకొని బాగుండాలని కోరుకున్నాడు. ఆయన తర్వాత మేము ఆరుగురం అన్నదమ్ములం. మాతో పాటు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, అమ్మాయిలతో సహా అందరం చదువుకున్నాం. అందరం ఉద్యోగాలు చేస్తున్నాం. ఇది అన్నయ్య సాధించిన రెండో విజయం. మా అందరి పెళ్లిళ్ళ బాధ్యత తన భుజాన వేసుకుని దగ్గరుండి మరి జరిపించాడన్నయ్య. మా అన్నయ్యను బడిలో ఎవరు చేర్చారో నాకు తెలియదు, కానీ తర్వాత హై స్కూల్ చదువు దగ్గర నుంచి ఎంఎస్సి వరకు, తర్వాత ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు తనొక్కడే వెళ్ళేవాడు. పెద్ద నాన్నకెప్పుడూ ఆఫీస్ పనులతో బిజీగా ఉండేవాడు. తన స్నేహితులకు తోడుగా వచ్చిన తల్లిదండ్రుల్ని, సోదరుల్ని చూసి తన తండ్రి కూడా తనతో పాటే వచ్చి ఉంటే తనకి మానసికంగా ధైర్యంగా ఉండేది కదా అనుకునేవాడు. ఆ లోటు మాకుండకూడదని మేము ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు, ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మాతో పాటుగా వచ్చి మాకు ధైర్యం చెప్పేవాడు.
ఒక రకంగా నాకు జీవితాన్ని ఇచ్చింది మా అన్నయ్యే. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఒక పరీక్ష తప్పాను. ఇంట్లో అందరూ బాగా తిట్టారు. నేను హట్ అయ్యి ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిశ్చయించుకొని రైల్వే స్టేషన్కు చేరుకున్నాను. అప్పుడే వచ్చిన ఓ ట్రైన్ ఎక్కుతుంటే ట్రైన్ దిగుతున్న అన్నయ్య కంట్లో పడ్డాను. ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. సమాధానం చెప్పలేదు నేను. పరీక్ష ఏమైందని అడిగాడు. నేను చెప్పాను. పర్వాలేదులే, ఫస్ట్ ఇయరే కదా, సంవత్సరం వృధా కాదు, ఈసారి బాగా చదివిరాయి అన్నాడు. నాకెంతో ఆశ్చర్యం వేసింది. చదువు ప్రాముఖ్యం గురించి అంతగా చెప్పే అన్నయ్య నా ఫెయిల్యూర్ని అంత తేలిగ్గా తీసుకుంటాడని నేను ఊహించలేదు. అన్నయ్య నా భుజం మీద చెయ్యి వేసి నన్ను ఇంటికి పిలుచుకెళ్తూ ఉన్నాడు. మనం బాధ్యతలు తీసుకుని ప్రవర్తిస్తే ఫలితాల గురించి ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఫలితాలు ఎప్పుడూ మనం కోరుకున్నట్లుగా ఉండవు. ఒక్కోసారి తారుమారవుతాయి కూడా. అయితే ఇది మన అంతఃస్థైర్యాన్ని దెబ్బతీయకూడదు. ఆ మాట నేను ఏనాటికి మర్చిపోలేదు. నాకెంతో ఓర్పును, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన మాట ఇది. తర్వాత నేను ఇంటర్ ఫస్ట్ క్లాస్లోను, డిగ్రీ డిస్టింక్షన్లోనూ పాస్ అయ్యాను. ఆ రోజు అన్నయ్య స్టేషన్లో కనపడకపోయి ఉంటే నేను ఎక్కడికి వెళ్ళిపోయేవాన్నో, ఏమయ్యేవాన్నో. ఈరోజు ఇలా బ్యాంక్లో ఆఫీసర్గా ఉన్నానంటే ఇది ఆయన పెట్టిన భిక్షే. అన్నయ్య ఎంఎస్సి చదివినా మమ్మల్ని విడిచి వెళ్ళటం ఇష్టం లేక చిత్తూరులోని టీచర్ పోస్టులోనే స్థిరపడిపోయారు. పైగా టీచర్ పోస్ట్ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన ఉద్యోగాన్ని పూర్తి కమిట్మెంట్తో చేశాడు. మా గురించి ఎలా పట్టించుకునేవాడు, తన విద్యార్థుల బాగోగుల గురించి కూడా అంతే పట్టించుకునేవాడు. తన పూర్తి సమయాన్ని వాళ్ళ కోసం వెచ్చించి వాళ్ళు ఎదుగుదలకు కృషి చేసేవాడు. మా వదిన కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేది. ఇద్దరు మేడ్ ఫర్ ఇచ్ అదర్లా ఉంటారు. మనం బ్యాంక్లో కొంతమంది కస్టమర్లకు 10 సార్లు సర్వీస్ చేసి ఓసారి పని ఒత్తిడిలో సర్వీస్ చేయకపోతే అలిగిపోయిన వాళ్ళు ఉన్నారు, అరచిపోయిన వాళ్ళున్నారు. కానీ వాళ్ళందరికీ మాత్రం ఎక్కడికి వెళ్ళినా పాదాభివందనాలే, అభిమానాల పలకరింపులే. సినిమాకెళ్ళినా, గుడికెళ్ళినా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, లాయర్ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా వాళ్ళ శిష్యులే కనపడతారు. కావలసిన పని చేసి పెడతారు. అన్నయ్య మాతో, ఆయన విద్యార్థులతో ఓ మాట తరచుగా అంటుండేవాడు. ప్రతి మనిషి ఓ అబ్దుల్ కలాం, ఓ రెహమాన్, ఓ టెండూల్కర్ కాలేరు, కానీ ప్రయత్నిస్తే ప్రతి మనిషి ఓ మదర్ తెరిసా కాగలరు. ఇందుకు మేధస్సు, ప్రతిభ అవసరం లేదు. ఎదుటి మనిషి పట్ల స్పందించే హృదయం ఉంటే చాలని. ఈ మాట అనడమే కాదు, ఆచరించి చూపించాడు కూడా. ఊర్లో ఎవరికి ఎలాంటి సాయం కావాల్సి వచ్చినా నేనున్నానంటూ వెళ్ళేవాడు. అందుకోసం అయ్యే వాయాస ప్రయాసాలు అవి అస్సలు పట్టించుకునేవాడు కాదు.
మనం బ్యాంక్లో కూర్చొని డెబిట్లు, క్రెడిట్లు, టార్గెట్లు ఇవే జీవితం అనుకుంటాం. అన్నయ్య లాంటి వాళ్ళని చూస్తే మనం చేయవలసినది చాలా ఉందనిపిస్తుంది. ఆయన మా అన్నయ్య అయినందుకు నేను చాలా గర్వపడుతూ ఉంటాను. అన్నయ్య గురించి నేను ఇందులో చెప్పింది కొంతే. ఇకపై ఆయన గురించి నువ్వు నాకు చెబుతావు. ఉంటాను, నీ దివాకర్. ఉత్తరం చదవడం పూర్తి చేసిన దివాకర్ కంటి చివర నుంచి రాలిన కన్నీటి చుక్క ఆ ఉత్తరంలోని అతని సంతకంపై పడి అందులో నుంచి అతని పేరు మరింత పెద్దగా కనపడసాగింది. ఆ రోజు రాత్రి 9 గంటలకు దివాకర్కు ఫోన్ వచ్చింది రామకృష్ణ నుండి. దివాకర్, మీ అన్నా వదిన సాయంత్రం చెన్నై నుంచి వచ్చారు అని చెప్పాడు రామకృష్ణ. అలాగా, నేను వచ్చి చూస్తాను రామకృష్ణ. నువ్విచ్చిన నా ఉత్తరం చదివాను. పని ఒత్తిడి అంటూ నాకు నేను ఒక కారణం కల్పించుకొని నా మీద నేను సానుభూతి చూపించుకుంటూ, భార్య చెప్పిందే వేదం అనుకుంటూ, ఆమె ఆలోచనలే నా ఆలోచనలుగా భావిస్తూ అనుబంధాలకు దూరంగా ఓ ఇరుకు ప్రపంచంలో ఉండిపోయానిన్నాళ్ళు. ఆ ఉత్తరం చదివాక అనుబంధం ఎంత తీయగా ఉంటుందో, అనురాగం ఎంత హాయిగా ఉంటుందో, ఐకమత్యం ఎంత ధైర్యాన్ని ఇస్తుందో మళ్ళీ కొత్తగా తెలుసుకున్నాను. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు తెలియటం లేదు అన్నాడు. మీ అన్నయ్యతో నువ్వు ఇదివరకు ఎలా ఉండేవాడివో అలాగే ఇకపై కూడా ఉంటే చాలు, నాకు వేరే కృతజ్ఞతలు అవసరం లేదన్నాడు. తప్పకుండా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, ఉంటాను. తర్వాత భార్యకు విషయం చెప్పి వెంటనే బయలుదేరి శివరాం ఇల్లు చేరుకున్నాడు దివాకర్. హాల్లోకి అడుగు పెట్టబోతూ అన్నా వదిన మాటలు వినిపించి గుమ్మం దగ్గర నిలబడిపోయాడు. మీరు కార్యసాధకులు అని మరోసారి నిరూపించుకున్నారండి. నాకు ఆపరేషన్ అన్న విషయం బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, ఆఖరికి కన్న బిడ్డలకు కానీ తెలియనివ్వకుండా దాచారు. బాధ, భయం, కష్టం, నష్టం అన్నీ మీరే భరించి చివరికి విజయం సాధించారు. జానకి శివరాంతో అంటుంది. ఎక్కడో ఉన్న వాళ్లకు ఈ విషయం చెప్పి ఆందోళన కలిగించడం ఎందుకని చెప్పలేదు. అయితే రామకృష్ణ దగ్గర మాత్రం ఈ విషయం దాచడం సాధ్యం కాలేదు. అతను తన వంతు సాయం చేసి తన మంచితనం నిరూపించుకున్నాడు. కానీ మీరు దివాకర్ దగ్గరికి వెళ్ళడమే నన్ను ఆశ్చర్యపరిచింది. ఈ మధ్య మన ఇంటి వైపే రాని అతనితో మాత్రం ఈ విషయం చెప్పాలని మీకు ఎందుకు అనిపించింది? డాక్టర్ గారు నీకు ఆపరేషన్ చేయాలని చెప్పగానే నాకెంతో భయం వేసింది. నా భయం నీతో చెప్పుకోలేను. నువ్వు పేషెంట్వి కాబట్టి ఊర్లో ఉన్న ఒకే ఒక తమ్ముడు వాడు. వాడితో పంచుకుంటే నన్ను ఓదార్చి ధైర్యం చెబుతాడని నిన్ను ఇంటి దగ్గర వదిలి వెంటనే బ్యాంకుకు వెళ్ళాను. వాడు బిజీగా ఉండటంతో మళ్ళీ సాయంత్రం వెళ్ళాను. పాపం వాడు అప్పుడు బిజీనే. అన్నయ్య బ్యాంకుకు వచ్చింది నన్ను డబ్బులు అడగడానికి కాదా అనుకుని ఆశ్చర్యపోయాడు దివాకర్. కానీ అక్కడికెళ్ళి అవమానం తప్ప ఏం పొందారు మీరు?
మీరు దివాకర్కి ఎంత చేశారు? అతని అభివృద్ధి కోసం ఎంతలా తపించారు? అతని ఈరోజు అవన్నీ మర్చిపోయాడు అన్నది జానకి. తప్పు జానకి, అలా అనకు. నేనేదో ఆశించి వాళ్లకు చేయలేదు. ఏదో విధంగా వాళ్లకు ఉపయోగపడితే చాలనుకున్నాం. దివాకర్ స్వతహాగా మంచివాడే. పని ఒత్తిడిలో అలా మాట్లాడాడు. ఆ క్షణంలో అతని ప్రవర్తనను బాధ పెట్టినాం. తర్వాత ఆలోచిస్తే పని ఒత్తిడి వల్ల అతనిలో ఏర్పడిన అసహనం బయటపడేందుకు నేను ఒక అవుట్లెట్గా ఉపయోగపడ్డానన్న విషయం స్ఫురించి ఎంతో ఆనందించాను అన్నాడు శివరాం. దివాకర్ ఇక నిలబడిపోయాడు. పరుగున వెళ్ళి శివరాం చేతులు పట్టుకుని ఆ చేతుల్లో తన ముఖం దాచుకున్నాడు ఏడుస్తూ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.